Hello friends, welcome back to my channel N R R Trend. నేను మీ రాకీ. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మెటాఫోర్స్లో మనకి ఏ ఏ వ్యాలెట్స్ కావాలో నేను మీకు చూపించబోతున్నాను. వాటిని ఎలా క్రియేట్ చేసుకోవాలో కూడా చూపించబోతున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా మీ టీం అందరికీ కూడా షేర్ చేయండి. సో మనం ఫస్ట్ ట్రస్ట్ వ్యాలెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ట్రస్ట్ వ్యాలెట్ ఇట్లా వస్తుందన్నమాట. సో నా ఆల్రెడీ డౌన్లోడ్ అయిపోయింది. సో ఓపెన్ కొడుతున్నాను. కొట్టిన వెంటనే మన కొత్త వ్యాలెట్ కాబట్టి ఇలా రెండు ఆప్షన్స్ వస్తాయి. ఒకటి క్రియేట్ న్యూ వ్యాలెట్, ఒకటి add existing wallet. Create new wallet అంటే కొత్తగా క్రియేట్ చేసుకుంటున్న వాళ్ళకి, యాడ్ ఎగ్జిస్టింగ్ వ్యాలెట్ అంటే ఆల్రెడీ క్రియేట్ చేసుకొని కీవర్డ్స్ ఉన్న వాళ్ళకి అనమాట. సో క్రియేట్ న్యూ వ్యాలెట్ కొడుతున్నాను. ఫస్ట్ ఆప్షన్ ఫ్రెండ్స్, ఇక్కడ సీక్రెట్ ఫేస్ అని ఉంటుంది. సో క్రియేట్ కొట్టండి. Backup manually and backup to Google Drive అని వస్తుంది. సో బ్యాకప్ మాన్యువల్లీ కొట్టండి. త్రీ ఆప్షన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ త్రీ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోండి. కంటిన్యూ కొట్టండి. కొట్టిన తర్వాత ఇలాగ మనకు ట్వెల్వ్ కీవర్డ్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ ట్వెల్వ్ కీవర్డ్స్ని దయచేసి ఎవరికి కూడా షేర్ చేయొద్దు. ఇది స్క్రీన్ షాట్ కూడా రాదన్నమాట తీస్తే. సో కాబట్టి వచ్చిన వెంటనే మీరు డైరీలో రాసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ కాపీ టు క్లిప్ కూడా ఉంది కదా, సో కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని వాట్సాప్లో కూడా ఎక్కడ మెయిల్లో కానీ పెట్టుకోకండి, చాలా సెక్యూర్డ్ అనమాట అది. మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ మనకు యాడ్ ఎగ్జిస్టింగ్ వ్యాలెట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. So first option secret recovery phrase click చేసిన తర్వాత మన మెటాఫోర్స్ అనే ప్రాజెక్టు పాలిగన్ బ్లాక్ చైన్తో రన్ అవుతుంది కాబట్టి ఇవన్నీ బ్లాక్ చైన్సే. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన బ్లాక్ చైన్ పేరు పాలిగన్. సో దీని మీద క్లిక్ చేయండి. సో పైన పాలిగన్ వ్యాలెట్ వన్ అని వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం నచ్చిన పేరు పెట్టుకోవచ్చు, నిక్ నేమ్ కానీ ఎనీథింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ట్వెల్వ్ కీవర్డ్స్ నేను పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ కీవర్డ్స్ జస్ట్ మీకు యూట్యూబ్లో చూపిస్తున్నాను కాబట్టి డమ్మీ వ్యాలెట్ అనమాట ఇది. సో రిజిస్టర్ వ్యాలెట్ కొట్టేసేయండి. కొడితే మనకి ఇలా వ్యాలెట్ క్రియేట్ అవ్వడానికంటే ముందు ఏదైనా పాస్వర్డ్ పెట్టుకోమంటుంది. సో ఎగ్జాంపుల్ నేను ఒక పాస్వర్డ్ పెట్టుకుంటున్నాను. మళ్ళీ కన్ఫర్మ్ అడుగుతుంది, కన్ఫర్మ్. ఈ పాస్వర్డ్ మర్చిపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కానీ కీవర్డ్స్ మాత్రం దయచేసి మర్చిపోకూడదు. సో బయోమెట్రిక్ లాగిన్ అడుగుతుంది, మళ్ళీ బయో అంటే థంబ్ ఇంప్రెషన్ అనమాట. So confirm, so thumb impression confirm చేసేసుకుంది. So ఈ విధంగా మనకు వ్యాలెట్ అనేది క్రియేట్ అయిపోయింది. So start using Trust Wallet. So మనం పాలిగన్ బ్లాక్ చైన్తో సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ బ్లాక్ చైన్ యొక్క ఓన్ కాయిన్ అనే మ్యాటిక్ అనే కాయిన్ ఇక్కడ మనకు ఆటోమేటిక్గా యాడ్ అయ్యి చూపిస్తుంది. నెక్స్ట్ మనం దీంట్లో ఐడీస్ యాక్టివేషన్ చేయాలన్నా మనకు మొత్తం డైస్టేబుల్ కాయిన్ కావాలి కాబట్టి ఇక్కడ మేనేజ్ క్రిప్టో అని కొట్టండి. కొట్టిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ఆల్ నెట్వర్క్స్ అని ఉంది కదా, సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పాలిగన్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని సెర్చ్లో డైస్టేబుల్ కాయిన్ డిఏఐ అని టైప్ చేయండి. ఆటోమేటిక్గా మనకు కాయిన్ వచ్చేస్తుంది, పిఓఎస్ డైస్టేబుల్ కాయిన్ అని. సో దీన్ని ఆన్ చేసి పెట్టేసుకోండి, ఆన్ అయిపోతుంది. సో బ్యాక్ వచ్చేసి ఈ రెండు కాయిన్స్ కూడా మనకు యాడ్ అయిపోతుంది అనమాట. సో క్రియేట్ అయిపోయిన తర్వాత మనం అడ్రస్ పంపించాలి అన్నప్పుడు ఎలా పంపించాలి అంటే మ్యాటిక్ అడ్రస్, డై అడ్రస్ రెండు అడ్రస్లు కూడా సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అడ్రస్ అనేది బ్లాక్ చైన్కి ఉంటుంది, కాయిన్స్కి ఉండదు. ఇక్కడ మ్యాటిక్ మీద క్లిక్ చేసిన తర్వాత సెండ్, రిసీవ్, స్వాప్, బై అనే ఆప్షన్ వచ్చింది కదా. సో రిసీవ్ మీద క్లిక్ చేయండి. ఇలా మనకు స్కానర్ వస్తుంది. దగ్గర ఉంటే స్కాన్ చేసుకోవచ్చు, ఫోన్పే, గూగుల్ పే లాగా. దూరం ఉంటే ఇది మన అడ్రస్ అనమాట. సో దీన్ని ఇక్కడ కాపీ చేసుకుంటే కాపీ అయిపోతుంది, వాట్సాప్లో ఫార్వర్డ్ చేసేసేయచ్చు. సో ఇలాగ ఫ్రెండ్స్ మీ ట్రస్ట్ వాలెట్ని క్రియేట్ చేసుకొని మెటాఫోర్స్లో లాగిన్ అయిపోవచ్చు. So thank you, thank you so much. So అలానే ఫ్రెండ్స్ మనము ఆ టోకెన్ పాకెట్ వ్యాలెట్ని కూడా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దాది కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ కీవర్డ్స్ మన దగ్గర ఉన్నాయి కదా, సో అదే కీవర్డ్స్ని టోకెన్ పాకెట్లో ఇంపోర్ట్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. సో టోకెన్ పాకెట్ యాప్ అనేది మనకి ఎట్లా ఉంటుంది అని అంటే సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ డౌన్లోడ్ ఉంది నా దగ్గర. సో ఓపెన్ చేస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ వ్యాలెట్ ఉంది, క్రియేట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆ కీవర్డ్స్ని ట్రస్ట్ వ్యాలెట్లో మనం క్రియేట్ చేసుకున్న కీవర్డ్స్ని ఇందులో ఇంపోర్ట్ చేసుకోవడం ఎట్లా. సో ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ వ్యాలెట్లో ఉన్నదంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో దాంట్లో యూజ్ చేసుకోవచ్చు, ఇందులో కూడా వాడుకోవచ్చు అనమాట. ఎగ్జాంపుల్ ఫోన్పే, గూగుల్ పే లాగా. సో ఎలా అనంటే ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ. సో ట్రస్ట్ వ్యాలెట్లో కీవర్డ్స్ ఎక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రెండ్స్ పాలిగన్ వ్యాలెట్ అని ఉంది కదా, ఇక్కడ మనం ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరు చూపించేస్తుంది. ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ పాలిగన్ వ్యాలెట్ వచ్చింది. ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ గూగుల్ డ్రైవ్ ఉంది, మాన్యువల్ ఉంది. సో మనం మాన్యువల్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మాన్యువల్ యాక్టివ్లో ఉంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ పాస్వర్డ్ అడుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్నాయి ట్వెల్వ్ కీవర్డ్స్ ఉన్నాయి కదా, ఈ ట్వెల్వ్ కీవర్డ్స్ని మనము ఇందులో ఇంపోర్ట్ చేసుకోవాలి. ఎలాగనంటే పైన మీకు ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి, wallet symbol. So block chain ఏంటి ఫ్రెండ్స్, పాలిగన్ కాబట్టి ఇక్కడ పాలిగన్ మ్యాటిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్రియేట్ వ్యాలెట్ వచ్చింది, ఇంపోర్ట్ వ్యాలెట్ వచ్చింది. క్రియేట్ అంటే మనం మళ్ళీ కొత్త వ్యాలెట్ క్రియేట్ చేసుకుంటున్నట్టు. సో చేసుకోవచ్చు. మనకు ఆల్రెడీ కీవర్డ్స్ ఉన్నాయి కాబట్టి అందులో ఉన్న కీవర్డ్స్ దీంట్లో ఇంపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంపోర్ట్ వ్యాలెట్ మీద కొట్టండి. సో సీక్రెట్ రికవరీ ఫేస్ ఉంది ఫ్రెండ్స్, ఇది కొట్టండి. కొట్టిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ ట్వెల్వ్ కీవర్డ్స్ టైప్ చేయాలన్నమాట. సో ఇక్కడ అక్కడ చూసుకుంటూ ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుంది. స్పెల్లింగ్ మనకు అన్ని స్మాల్ లెటర్స్ ఏ ఉంటాయి ఫ్రెండ్స్, ఒక్కొక్క పదానికి స్పేస్ ఇచ్చుకుంటూ చేయాల్సి ఉంటుంది. నేను టైప్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు టంబుల్ అని ఉంది. ఇక్కడ మన కింద ఆటోమేటిక్గా చూపించేస్తుంది అనమాట, రికవరీ అవుతుంది మనిషి. సో ఫ్రెండ్స్ నేను కీవర్డ్స్ టైప్ చేసుకున్నాను. ట్రస్ట్ వ్యాలెట్లో ఉన్న ట్వెల్వ్ కీవర్డ్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ కీవర్డ్స్ని టోకెన్ పాకెట్లో టైప్ చేశాను. సో ఇక్కడ మనకు టూ టైమ్స్ అడుగుతుంది friends password, confirm password, repeat password అని. సో ఇది హింట్ ఆప్షనల్ ఫ్రెండ్స్, మనకు అవసరం లేదు. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అగ్రి కొట్టేసిన తర్వాత ఇంపోర్ట్ వ్యాలెట్ కొట్టేసేయండి. కొడితే మనకు వ్యాలెట్ అనేది ఇంపోర్ట్ అయిపోతుంది. సో ట్రస్ట్ వ్యాలెట్లో ఏమైతే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయో మ్యాటిక్ అనే కాయిన్, డై అనే కాయిన్, ఎన్ని డబ్బులు ఉన్నా కూడా దాంట్లో ఉన్నది సేమ్ ఇందులోకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. సో ట్రస్ట్ వాలెట్ వాడుకోవచ్చు, టోకెన్ పాకెట్ కూడా మనం వాడుకోవచ్చు అనమాట. టోకెన్ పాకెట్లో మ్యాటిక్ కాయిన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో డై స్టేబుల్ కాయిన్ రాకపోతే ఇక్కడ సెర్చ్ పక్కన ప్లస్ సింబల్ ఉంది కదా ఫ్రెండ్స్, దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పైన సెర్చ్లో డై అని టైప్ చేయండి. ఇలా మనకు ఎల్లో కలర్లో వస్తుంది డై సింబల్, గుర్తుపెట్టుకోండి. వచ్చిన తర్వాత ఇక్కడ ప్లస్ కొట్టండి. సో ఇది మైనస్ అయిపోతుంది. మైనస్ అయిపోయిందని అంటే ఇక్కడ మనకు ఆటోమేటిక్గా వ్యాలెట్లో యాడ్ అయిపోయినట్టే లెక్క అనమాట. సో ఈ విధంగా ఫ్రెండ్స్ ఒకటే కీవర్డ్స్ని మనం అన్నిట్లలో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అండ్ మెటామాస్క్ అనే వ్యాలెట్ కూడా ఇక్కడ మనము వాడుకోవచ్చు అనమాట. సో ఐఫోన్ ఉన్న వాళ్ళకి మాత్రం మెటామాస్క్ డౌన్లోడ్ చేసుకోండి. ఆండ్రాయిడ్ ఉన్న వాళ్ళకు టోకెన్ పాకెట్, ట్రస్ట్ వ్యాలెట్ సరిపోతుంది. లేదు అనుకుంటే మెటామాస్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనము ట్రస్ట్ వ్యాలెట్ని క్రియేట్ చేసుకున్నాము, టోకెన్ పాకెట్లో ఇంపోర్ట్ చేసుకున్నాము. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. So thank you so much. జై మెటాఫోర్స్.